నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం జగన్నాథ ఆలయంలో మూడవ మెట్టు రహస్యం గురించి తెలుసుకుందాం జగన్నాథుడికి విష్ణువు అవతారంగా భావిస్తారు ఆయన సోదరుడు బలభద్రుడు సోదరి సుభద్ర పూరి క్షేత్రంలో పూజలు అందుకుంటారు దేశవ్యాప్తంగా ఆయనకు అనేక ఆలయాలు ఉన్నాయి కానీ పూరి జగన్నాథ ఆలయం అత్యంత ప్రాముఖ్యమైనది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది ఈ ఆలయం నాలుగు దాంలలో ఒకటి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుక్ల పక్షంలో ఇక్కడ ఒక గొప్ప రథయాత్ర జరుగుతుంది భారతదేశం విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు ఈ ప్రయాణంలో పాల్గొంటారు ఈ ఉత్సవంలో పాల్గొనడం వల్ల అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుందని విష్ణు లక్ష్మీదేవి ఆశిషులు లభిస్తాయని నమ్ముతారు పూరి జగన్నాథ ఆలయం దాని మతపరమైన ప్రాముఖ్యతను మాత్రమే కాకుండా దానితో ముడిపడి ఉన్న అనేక రహస్యాలు కూడా ప్రజలను ఆశ్చర్యపరుస్తాయి ఆలయ నిర్మాణం దాని సంప్రదాయాలలో మూడవ మెట్టుపై పాదాలు పెట్టకూడదనే సంప్రదాయం కూడా ఒకటి ఈ నియమాల కారణంగా పూరి క్షేత్రానికి ఒక రహస్య క్షేత్రంగా పేరు ఉంది అయితే ఆలయంలో పూరి జగన్నాథుడి దర్శనం అనంతరం వచ్చే మెట్లలో మూడవ మెట్టు మీద పాదం పెట్టకూడదు అనే విషయం యమధర్మరాజుతో సంబంధం కలిగి ఉంటుంది మూడవ మెట్టు జగన్నాథ ఆలయ రహస్యం మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి వాటిలో మూడవ మెట్టు ప్రత్యేకత పవిత్రతడు కలిగి ఉంది దీనిని యమశిల అని పిలుస్తారు పౌరాణిక నమ్మకం ప్రకారం ఒకసారి యమధర్మరాజు జగన్నాథుడిని కలవడానికి వచ్చాడు అప్పుడు యమధర్మరాజు ఒక మాట చెప్పాడు అదేంటంటే ఈ ఆలయాన్ని సందర్శించేవాడు యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదు అని యమధర్మరాజే చెప్పాడు యమధర్మరాజుకు ప్రాధాన్యత ఇస్తూ ఇరవై రెండు మెట్లలో మూడవ మెట్టు యమశీల అనే పేరును జగన్నాథుడే స్థానకం చేశారని చెబుతారు మూడవ మెట్టు మీద అడుగు పెట్టకూడదనే నియమం ఎందుకంటే జగన్నాథుడు దర్శనం చేసుకున్న తర్వాత ఈ మూడవ మెట్టు మీద అడుగు పెట్టే ఏ భక్తుడి పాపాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయట కానీ నేటి కలియుగంలో ఉన్న మానవ స్వభావం వల్ల మనిషి చేసే పాపాలు కర్మానుసారం ఖచ్చితంగా అనుభవించాల్సిందే చేసిన పాపాలు అనుగుణంగా యమలోకానికి అయినా వెళ్లాల్సిందే అందుకే ఏ భక్తుడు లేదా పూజారి కూడా మూడవ మెట్టు మీద అడుగు పెట్టకూడదనే ఆలయంలో ఒక నియమం చేశారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి